హాయ్ అండి, నమస్తే. Welcome to Ramalakshmi vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, టిఫిన్ రెసిపీ. ఎప్పుడు టిఫిన్ చేయాలన్నా కూడా ప్రతి తల్లికి, ప్రతి భార్యకి కూడా అది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. మీరు ఒప్పుకుంటారో లేదో తెలియదు కానండి, మా ఇంట్లో మాత్రం ప్రతిరోజు కూడా వారానికి రెండుసార్లు దోశలు వేసినా రోజు దోశలేనా అంటూ ఉంటారు మా పిల్లలు. అలాగే ఒక్కసారి వారానికి ఉప్మా చేసినా కూడా డైలీ ఉప్మానే అంటూ ఉంటారు. అలా కాకుండా రోజు వెరైటీగా ఏదో ఒక టిఫిన్ అనేది మనం ఆలోచించి చేయాల్సి ఉంటుంది కదా. దానికోసం నేను చూపించబోయే రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. దానికి ఒక గిన్నెను తీసుకుని రెండు కప్పుల వరకు మరమరాలను తీసుకుని గిన్నెలోకి వేసి ములిగేంత వరకు వాటర్ పోసి మరమరాలని బాగా కడగండి. ఇలా కడిగిన మరమరాలన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని వాటర్ అన్నీ కూడా తీసేద్దాం. మరమరాల్లో ఇసుక అనేది ఉంటూ ఉంటుందండి. అదంతా కూడా మనం చేయబోయే రెసిపీలోకి రాకుండా ముందుగానే మనం రెండు మూడు సార్లు మరమరాలని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక జల్లెడలో వేసుకుని వాటర్ అన్నీ కిందకు వచ్చిన తర్వాత ఒక గిన్నెను తీసుకుని దానిలోకి మరమరాలన్నీ కూడా వేసుకోండి. దీనిలో కప్పు రెండు కప్పులతో మరమరాలు కొలిచి తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు వరకు ఉప్మా రవ్వను వేసుకోండి. అలాగే ఒక కప్పు నిండా పెరుగుని వేసుకుని అరకప్పు వరకు వాటర్ని పోసి పెరుగు వాటరు కూడా మరమరాల్లో బొంబాయి రవ్వలు బాగా కలిసేలా గరిటెతో బాగా కలపండి. ఈ మరమరాలు అనేవి చాలా ఈజీగానే నానిపోతాయి కదండి. తక్కువ టైంలోనే మనం రెసిపీ అనేది చేసి పిల్లలకి పెట్టొచ్చు. మరమరాలన్నీ కూడా రవ్వ కూడా వాటర్ని పెరుగుని బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిగా వస్తుంది. ఒక్క పది నిమిషాలు దీనిని పక్కన పెట్టుకుందాం. ఈ పది నిమిషాల్లో మనం గారెల్లోకి కావాల్సిన చట్నీని చూద్దాం. ఈ చట్నీ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా. నేను చూపించబోయే చట్నీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి నచ్చితే ఫాలో అవ్వచ్చు. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పును వేసుకోండి. ఒక అరకప్పు వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న పల్లీలు కానీ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకున్న పల్లీలు కానీ తీసుకుని పొట్టు ఒలుచుకుని వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని మీ ఘాటుకి తగ్గట్టుగా తీసుకుని కొంచెంగా సాల్ట్ని, జీలకర్ర, వెల్లుల్లిని కూడా వేసి తగినన్ని వాటర్ పోసి బాగా గ్రైండ్ చేసి దానికి ఇలా తాళింపు వేసుకోండి. పోపు రెడీ చేసి చట్నీలో పోసుకున్నాం కదా, చట్నీ కంప్లీట్ అయిపోయింది. చట్నీని పక్కన పెట్టుకుని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న మరమరాలు ఉప్మా రవ్వని చూద్దాం.
అరగంట తర్వాత బ్యాటర్ అనేది గట్టిగా వచ్చింది. దీనిని మిక్సీ జార్ తీసుకుని దానిలో వేసుకుని వాటర్ అనేవి అస్సలు పోయకుండా పిండిని బాగా గట్టిగా గ్రైండ్ చేయండి. బాగా నలిగిన తర్వాత చూపిస్తాను. మనం పెరుగుని వాటర్ని పోసి ముందుగా నానబెట్టాం కాబట్టి వాటర్ అనేవి లేకుండానే పిండి అనేది కరెక్ట్గా నలుగుతుందండి. వాటర్ కనుక ఎక్కువ అయ్యాయి అని అనిపిస్తే కొంచెంగా ఉప్మా రవ్వని వేసుకోవచ్చు. ఇలా నలిగిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. మనం గారెలు చేసుకోవాలి అంటే మినపప్పుని నానబెట్టి కడిగి రుబ్బాలి, చాలా టైం అనేది తీసుకుంటుంది. అంతేకాకుండా ఎక్కువగా మినప్పిండితో గారెలు ఎప్పుడూ చేస్తూనే ఉంటాం కదా, ఈ గారెలు కొత్తగా అనిపిస్తాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా రుబ్బి పెట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకుని కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకుని కరివేపాకులు కొన్ని వేసుకుని కొంచెం జీలకర్రని మీ రుచికి తగ్గట్లుగా ఉప్పుని యాడ్ చేసి పిండిలో బాగా కలపండి. పిండి అనేది జారుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉప్మా రవ్వని మరి కొంచెం యాడ్ చేసుకోవాల్సిందే అండి. ఎందుకంటే గారెలకు షేప్ అనేది కరెక్ట్గా రాదు. బ్యాటర్ కొంచెం గట్టిగా ఉన్నప్పుడే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు గారెలు కరెక్ట్గా వస్తాయండి. పిండి బాగా తయారైన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ పక్కన పెట్టుకుని చేతిని వాటర్లో తడుపుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని డైరెక్ట్గా చేత్తోనే గారెలు డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఒత్తుకోవచ్చు. లేదంటే ఇలా టీ వడగట్టుకునే స్ట్రైనర్తో కూడా మనం ఈ షేప్ గారెల షేప్ అనేది చేసుకుని చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఒక్కొక్క గారెను ఇలా మధ్యలో పెద్దగా హోల్ అనేది పెట్టుకుని రంధ్రం పెట్టుకుని ఇలా కళాయిలో వేసుకోవటమే. ప్రతి ఇంట్లో కూడా బ్రేక్ఫాస్ట్ కానీ, టిఫిన్, లంచ్ కానీ, డిన్నర్ కానీ ఏదైనా కూడా ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి కదండి. అలాంటప్పుడు మనం రోజుకొక కొత్త వంటని ట్రై చేసి ఫ్యామిలీకి సర్వ్ చేస్తున్నట్లయితే వారికి కూడా బోరు కొట్టకుండా చాలా చాలా ఇష్టంగా తింటారు. మనం పెట్టిన ఫుడ్ అంతా కూడా వదలకుండా తింటారు. ఈ గారెలు అనేవి చాలా కమ్మగా ఉంటాయండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. ఎక్కువగా మినప్పప్పు గారెలు కాకుండా ఇలా మరమరాలు గారెలని ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతాయండి. అంతేకాకుండా ఒక్క అరగంటలోనే మనం టిఫిన్ అనేది రెడీ చేసి ఫ్యామిలీ మొత్తానికి పెట్టేయచ్చు.
డైలీ ఉప్మా, ఇడ్లీ, దోశ పెడుతుంటే పిల్లలే కాదు పెద్దవారు కూడా బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు తినటానికి. అలా కాకుండా వారికి కొత్తగా రోజుకొక వంట చేసి పెట్టినట్లయితే ఇష్టంగా తినటమే కాదు ఎక్కువగా కూడా వదలకుండా తింటారండి. మొత్తం కూడా మనం పెట్టిన ఫుడ్ అంతా కూడా తినేయటానికి అవకాశం ఉంటుంది. ఇలా ఈ గారెలు మొత్తం రెడీ అయిన తర్వాత పల్లీ చట్నీతో, పల్లీ పుట్నాల పప్పు చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా రుచిగా ఉండే వంటల్ని మీకు చూపిస్తాను. ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట బొమ్మని కూడా యాక్టివేట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.